వైఎస్ఆర్సీపీ అధికారాన్ని కోల్పోయిన తర్వాత వైసీపీలో ఉన్నటువంటి ముఖ్య నేతలందరూ కూడా వైఎస్ఆర్సీపీని వీడి వారు ఇతర పార్టీల్లో చేరేందుకు సిద్ధమవుతున్నట్లుగా కొన్ని వార్తలు రోజు చక్కర్లు కొడుతున్నటువంటి నేపథ్యంలోనే అసలు నియోజకవర్గాల్లో అలాగే జిల్లాల్లో వైసీపీకి ఇన్ఛార్జీలు లేరు. ఇన్ఛార్జీల కోసం వైఎస్ఆర్సీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి వెతుకుతున్నప్పటికీ ఎవరూ ఇన్ఛార్జిగా బాధ్యతలు తీసుకునేందుకు ముందుకు రావట్లేదు అనేటువంటి వార్తలు ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉన్నాయి. దీని మీద మీ విశ్లేషణ ఏంటి మేడం?
ఇప్పుడు మీరు చెప్పినట్టుగా చూసుకుంటేనండి, 2014లో ఓడిపోయింది ఏది వైసీపీ. కానీ అప్పుడు ఇటువంటి పరిస్థితి ఎదురుకాల.
అవును.
అప్పుడు వాళ్ళు ఓడిపోయినా కూడా ఉత్సాహంగా పనిచేశారు. అంటే మనం నెక్స్ట్ గెలుద్దాము, గెలవాలి అనే అదొక పట్టుదలతోటి చేశారు. వేరే 2019 వీళ్ళకి అనాయాసంగా వచ్చేసింది గెలుపు. చెప్పాలంటే ఇది ఊహించని గెలుపు. 151 సీట్లు వాళ్ళ కల్లో కూడా ఊహించలే.
అవును.
అదేమైంది, ఆ ఒక్క ఛాన్సు, రాజన్న బిడ్డ ఇవన్నీ కలిపి జగన్మోహన్ రెడ్డికి ఒక మంచి ఒక ఉన్నత స్థానానికి తీసుకెళ్ళిపోయాయి. దాన్ని కాపాడుకోవడంలో జగన్మోహన్ రెడ్డి విఫలమయ్యాడు. 30 ఏళ్ళు ఉంటానన్నవాడు ఒక 5 ఏళ్లలోనే ప్రజలు ఎప్పుడు దిగిపోతాడా, ఎప్పుడు దింపేద్దామా అనే స్టేజ్కి వచ్చేసారు. దానికి కారణం జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పిదాలు. జగన్మోహన్ రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా దీనికి దోహదపడ్డారు. ఇప్పుడు అతను సరిగా లేనప్పుడు ధైర్యం చేసి ఒక్కళ్ళు కూడా రివోల్ట్ అవ్వలా, తిరగబడలా. కాదు ఇట్లా చేయకూడదండి, ఇట్లా చెయ్యాలి అని చెప్పే నాదుడు లేకపోయాడు అక్కడ. 5 ఏళ్లలో ఒక్కళ్ళు కూడా నోరు విప్పకపోవటం అనేది ఎంత తప్పండి. అది వాళ్ళు ఎవరికి నష్టం చేసింది? మూకుమ్మడిగా అందరికీ, not only Jaganmohan Reddy. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని నమ్ముకున్న వాళ్ళందరూ, అంటే పార్టీ కూడా నష్టపోయింది. ఈరోజు పార్టీ లేవాలంటే అంత ఈజీ కాదు. 2024 ఇది, 2029 ఎన్నికల్లో పార్టీ కనీసం ఈ 11 సీట్లు కూడా తెచ్చుకుంటుందా లేదా అనేది సందేహంగా ఉంది. అంటే అటువంటి స్థాయికి క్యాడర్ అంతా వచ్చేసింది. ఇవాళ ఎవరికి వాళ్ళు ఎలా వెళ్ళిపోవాలి బయటికి, కేసుల నుంచి ఎలా తప్పించుకోవాలి, ఇప్పుడు ఈ భయంలో ఉన్నారు. నియోజకవర్గం ప్రజలు ఎక్కడ తిరగబడతారో, ఎందుకంటే వాళ్ళు చేసిన పనులు సాధారణమైనవి కాదు కదండి. బూతులు మాట్లాడటం, రెచ్చిపోవటం, దౌర్జన్యాలు చేయటం, అక్రమాలు చేయటం, ఆస్తులు లాక్కోవటం, భూ కబ్జాలు చేయటం, ఒకటా రెండా అంటే ఒక అరాచక పాలన అంటే ఏంటో 5 ఏళ్లలో జగన్మోహన్ రెడ్డి చూపించాడు. జగన్మోహన్ రెడ్డితో పాటు ఆయా నియోజకవర్గాల మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, అదే బాటలో నడిచారు. వాళ్ళతో పాటు కింది క్యాడర్ కూడా రెచ్చిపోయారు. అంటే మొత్తం పైనుంచి కింద వరకు అదే మూసలో వెళ్ళిపోయారు. అందుకని ఈరోజు ఒక్కళ్ళు కూడా ఇన్ఛార్జిగా ఉంటాము అని అంటల్లా. ముఖ్యంగా మీరు ఉత్తరాంధ్ర తీసుకున్నారంటే ఉత్తరాంధ్ర వాళ్ళ కంచుకోటగా ఉండేది.
అవును.
ఈరోజు ఏమైంది?
కంచుకోట బద్దలైంది. ఎందుకైంది? బొత్స లాంటి వాళ్ళు ఉండడం. బొత్సలో ఫ్యామిలీలోనే నలుగురు నిల్చున్నారు ఈసారి. అసలు బొత్స నేను ఎందుకు నెగ్గను అనుకున్నాడు, ఎవరు నెగ్గలా. అంటే ఎక్కడ జరిగింది తప్పిదం అంటే వీళ్ళు చేజేతులా చేసుకున్న కర్మ ఫలితం ఇది. ఎందుకంటే మనకి అధికారం ఉంది కదా అని రెచ్చిపోతాను, ఆస్తులు పెంచుకుంటాను, భూ కబ్జాలు చేస్తాను, ప్రజల్ని పట్టించుకోను, వాలంటీర్లు చూసుకుంటారు అనే ఒక ఇదిలో వాళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎవరికి వాళ్ళు ఇన్ఛార్జిగా ఉండటానికి భయపడుతున్నాడు. వైసీపీ పేరు చెప్తే వాళ్ళకి లోకల్గా ప్రజలు వాళ్ళని చేత్కరిస్తున్నారు. దాంతో ఇప్పుడు మీరు మొత్తం ఉత్తరాంధ్రలో తీసుకుంటే విజయనగరం కావచ్చు, బొబ్బిలి కావచ్చు, విశాఖపట్నం కావచ్చు, మీరు ఒక్కొక్క ఊరు తీసుకోండి, టెక్కలి ఎక్కడ తీసుకున్నా కూడా మేమెవరూ అక్కడ ఉండమంటున్నారు. ఏం చేస్తాడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి? లేకపోతే లోకల్ లీడర్స్ ఏం చేస్తారు? బొత్స ఏం చేస్తాడు? అసలు ఇప్పుడు బొత్స ఉంటాడా వైసీపీలో? Janasena వైపు చూస్తున్నాడా? అది కూడా డౌటే మనకి. అంటే
స్థానిక సంస్థల ఎన్నికల్లో వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణ గారిని వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి ఆయన్ని ప్రకటించినప్పటికీ కూడా నేను స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేయను, నన్ను వదిలేయండి, మీరు ఇంకెవరినైనా చూసుకుంటే బాగుండు అంటూ కూడా బొత్స సత్యనారాయణ గారు జగన్మోహన్ రెడ్డికి తేల్చి చెప్పినట్లుగా కొన్ని వార్తలు కూడా మనం చూసాం.
కరెక్ట్. ఇప్పుడు అదే సమస్య. ఇప్పుడు ఉత్తరాంధ్రలో వస్తున్న సమస్య అదే. ఇప్పుడు స్థానిక ఎమ్మెల్సీలో మామూలుగా అయితే వైసీపీ బాగానే వచ్చేస్తుందని అనుకున్నారు, కానీ బొత్స భయపడుతున్నాడు. నేను నిల్చోనా వద్దా, నిల్చుంటే నా పరిస్థితి ఏంటి, అంతకంటే అవమానం ఇంకోటి ఉండదు కదండి. ఇప్పుడు ఇంత బతుకు బతికి ఇంటి వెనకాల చచ్చాడని ఎవరికైనా ఉంటుంది కదా అది. అందులో బొత్స ఎట్లా ఆడుకున్నాడండి అసలు ఉత్తరాంధ్రని చేతిలో పెట్టుకుని అసలు గడగడలు ఆడించాలని చూశాడు కదా అపోజిషన్ని.
అంటే మంత్రి పదవులు అనుభవించి ఎమ్మెల్యేగా చేసి ఇప్పుడు మళ్ళీ ఎమ్మెల్సీ అంటే ఆయన ఆలోచిస్తున్నాడా, లేదంటే అసలు వైఎస్ఆర్సీపీ నుంచి పోటీ చేసి ఎందుకు ఉన్న డబ్బులను కూడా నేను పోగొట్టుకోవడం అనేటువంటి ఆ పరిస్థితికి వచ్చేసాడా అంటే ఏం చెప్తారు?
క్యాడర్ కూడా డబ్బుదే ఉందిలేండి, బోల్డు డబ్బు ఉంది, సంపాదించాడు కదా. డబ్బు కాదు ఇక్కడ, ఇక్కడ పరువు పోతుంది.
ఓకే,
మీరు చెప్పినట్టు ఎమ్మెల్యేగా వాటిగా చేసి పదవులు చేసి ఇప్పుడు ఎమ్మెల్సీగా కూడా ఓడిపోతే ఇంకంతకంటే పరువు తక్కువ ఇంకోటి ఉండదు కదా మనిషికి.
అంటే మంచి మంచి పదవులు చేసి వచ్చి
అదొకటి. మీరు చెప్పినట్టుగా అసలు వైసీపీలో కొనసాగాలా వద్దా, ఏ కేసులు ఏం చుట్టుముడతాయో తెలియదు కదా ఇప్పుడు. అందుకని Janasena లోకి వెళ్ళాలని ప్రయత్నిస్తున్నారని మనకు తెలిసింది. సో వీటన్నింటి మీద ఇప్పుడు నిజంగా చెప్పాలంటే వైసీపీకి రానున్నది గడ్డు కాలమే. వాళ్ళు ఎంత మీడియా ఇన్ఛార్జీలు మార్చుకున్నా, లేకపోతే ఒక్కొక్క చోట మార్చుకుంటూ వచ్చినా కూడా వాళ్ళకి ఏదైతే ఒక ముద్ర పడిపోయిందో ఆ ముద్ర అంత తొందరగా చెరిగిపోతుందండి. ఇవాళ జగన్మోహన్ రెడ్డిని తీసుకుంటేనే అసలు ప్రజలే చీత్కరిస్తున్నారు. ఎవడు ఎక్స్పెక్ట్ చేయలేదు జగన్మోహన్ రెడ్డి ఇలా చేశాడు, ఇలా ఉన్నాడు, ఇలా ఉంటాడు అంటే వాళ్ళు ఆశ్చర్యపోతున్నారు. అంటే వాళ్ళు ఊహించుకున్న జగన్మోహన్ రెడ్డి వేరు, వాస్తవంలో ఉండే జగన్మోహన్ రెడ్డి వేరు.
అదేవిధంగా మంత్రులు కూడా కదండి, ఒక్కొక్కడు ఎట్లా అసలు విర్రవీగిపోయారండి.
ఇప్పుడు వైఎస్ఆర్సీపీకి ఏ ఏ జిల్లాల్లో ఏ ఏ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలు దొరకడం లేదు అంటే ఏం చెప్తారు మేడం?
ముఖ్యంగా ఉత్తరాంధ్ర అండి ఇప్పుడు వాళ్ళకి, ఎందుకంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోసం అని మెయిన్ ఉత్తరాంధ్రలో ఇప్పుడు మీరు చెప్పండి, బొత్స లేకపోతే మిగతా వాళ్ళు ఎవరు వస్తారు? బొత్సనే కదా అక్కడ మెయిన్.
అవును.
ఇప్పుడు అక్కడ తెలుగుదేశం కూడా బాగానే పుంజుకుంది. అందుకని ఇప్పుడు వాళ్ళు భయపడుతున్నారు. అది ఇప్పుడు వాళ్ళు మామూలుగా అయితే నిల్చోవచ్చండి, పెద్ద విషయం కాదు, అంతా నాదే అనుకుంటే. కానీ ఇప్పుడు అనుకునే స్థాయి దాటిపోయాడు బొత్స. ఏమైందంటే మొన్న ఎన్నికలు మాత్రం బాగా గుణపాఠం నేర్పాయి ప్రతి ఒక్కళ్ళకి.
ఓకే.
అది ఊహించని గుణపాఠం, అది మామూలుగా కాదు అసలు. అంటే అంతలాగా ఏలి నాది ఇది నా ప్రాంతం అనుకున్న వ్యక్తులకి ప్రజలు ఒక గట్టి దెబ్బ ఇచ్చారనమాట, ఒక బ్లో అంటాం చూడండి, అట్లా జరిగింది. అది ఊహించనిది అనమాట.
ఓకే. ఓకే.
సో ఆ రకంగా వైసీపీకి ఈరోజు చాలా ఇబ్బందులే ఉన్నాయి ముందు ముందు. Not only Jaganmohan Reddy, ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా ఇంకా ఎన్ని ఎదుర్కోవాలో, ఇన్ఛార్జీలు ఎంతమంది కావాలో, అంటే ఎవరు ముందుకు రావట్లా. మీరు చెప్పినట్టుగా యంగ్స్టర్స్ కూడా రావట్లేదు. మామూలుగా యంగ్స్టర్స్ రావాలి కదా, పోన్లే మంచి పదవి నేను చేస్తాను నా నియోజకవర్గం అనే స్థాయికి కూడా ఎవడు రావట్లేదు.
అంటే ఇప్పుడు ఇన్ఛార్జిగా ఎవరైతే వస్తారో ఈ 5 సంవత్సరాలు కూడా ఆ జిల్లాల్లో కానీ ఆయా నియోజకవర్గాల్లో ఏదన్నా కార్యక్రమాలు చేస్తూ ఉంటే వైఎస్ఆర్సీపీ వీళ్ళే ఖర్చు పెట్టుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి ఇప్పుడు మనం ఖర్చు పెట్టుకున్న భవిష్యత్తులో అసలు వైసీపీ పరిస్థితి ఏంటో అర్థం కాకే చాలామంది అసలు ఆ బాధ్యతలను స్వీకరించేందుకు కూడా ముందుకు రావట్లేదు అనేటువంటి విశ్లేషణలు కూడా మనం చూస్తూ ఉన్నాం.
ఇప్పుడు దానికి ఉదాహరణ మన జగన్మోహన్ రెడ్డి 2 చోట్లకి వెళ్ళాడండి. ఆ 2 చోట్ల ఢిల్లీ కావచ్చు, లేకపోతే అతన్ని పరామర్శించడానికి వెళ్ళిన ఖర్చు అంతా వాళ్ళని పెట్టుకోమన్నట్ట. వాళ్ళందరికీ మూలిగే నక్కమై తాటికాయ పడ్డట్టు మన ఎలక్షన్స్లో పోగొట్టుకున్న కోట్లు కాకుండా ఇప్పుడు లక్షలు కూడా ఎక్కువే కదండి.
అవును.
చాలామంది ఆస్తులు అమ్మి ఆస్తులు తాకట్టు పెట్టి వచ్చారు. ఈవెన్ మాగాని భరత్ మనకు ఉదాహరణ. ఉన్న ఆస్తి ఇప్పుడు అందుకే కదా ఏడుస్తున్నాడు, నన్ను ఎందుకు గెలిపించలేదని ప్రజలు అడుగుతున్నాడు. నీ ఆస్తులు పెట్టుకుని ఎవడు రమ్మన్నాడు నిన్ను? ప్రజలు అడిగారా నిన్ను? ఇప్పుడు మీరు సేవ చేయడానికి వస్తే అది వేరండి. నేను జగన్మోహన్ రెడ్డికి 30 కోట్లు ఇచ్చుకోవాలి, ఇక్కడ 20 కోట్లు ఖర్చు పెట్టాలి, నా ఆస్తులు అమ్ముకుంటానంటే అది నీ ప్రాబ్లం. అది ఇప్పుడు జరిగింది అదే అందరికీ.
ఓకే.
అట్లా ఒకళ్ళిద్దరు మాత్రం తెలివిగా మాత్రం వేరే తెలుగుదేశంలోకి జంప్ అయిపోయిన వాళ్ళు ఉన్నారండి. అంటే ఈ జగన్మోహన్ రెడ్డికి ఇవ్వాల్సిన డబ్బులు వాళ్ళకి మిగిలాయి.
Okay.
అది.
Okay madam, thank you so much.